హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో మన తోటలో కాసిన పెద్ద రసాల చెట్టు అండి. తమ్నేల్లో చూసారు కదా, చక్కగా ఆవకాయకు కావాల్సిన వెల్లుల్లిపాయలు కానీ కొంచెము తవ్వ కొలతలు అవి ఎలా చేసుకోవచ్చు అనే విధానాన్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మరి. అలాగే మన బుద్ధుడి బొమ్మ దగ్గర ఉన్న పెద్ద రసాల చెట్టు అండి ఇది. అయితే ఈ చెట్టుకు కాసిన కాయలు ఏంటంటే ఒక 70 కాయ దాకా కాసిందండి ఈ సంవత్సరం అయితే. అయితే ఒక 10 కాయలు చిలకమ్మలకి ఆహారంగా ఉంచేసి ఆల్రెడీ ఉగాది పచ్చడికి చక్కగా పప్పులో వేసుకొని తింటానికి అని చెప్పేసి కొంచెం అటు ఇటుగా కాయలు కోస్తూనే ఉంటాం కదండి, ఎవరైనా అడిగితే ఇవ్వడానికి అట్లాగా. ఇక మిగిలిన కాయలు అయితే ఇప్పుడైతే నేను కోసేసుకున్నాను. ఇంక ఇలా తయారైనాయి కదా, టెంక కట్టినాయండి. ఒక కాయ కోసి చూస్తే టెంక కట్టింది, సరే అని ఇంకా కోసేసాను. ఇది ఏంటంటే ఎక్కువ పులుపు అయితే ఉండదండి పచ్చిగా ఉన్నప్పుడు, కానీ ముగ్గితే మాత్రం చాలా స్వీట్ ఉంటుందండి పెద్ద రసాలు. ఇక ఇవి మాగాయకైతే బాగుంటాయండి, ఆవకాయకైతే కనుక మెత్తబడిపోతుంది ముక్క. ఇంకా అందులో ఇది పీచు అయితే ఉండదు, ఎక్కువ పులుపు కూడా ఉండదు. కాబట్టి ఇంక ఈ కాయలు అయితే నేను మాగాయకి కొంచెం మైల్డ్గా తినే పులుపు తినే వాళ్ళకైతే కనుక ఈ కాయ చాలా సూటబుల్ అవుతుందండి. అయితే ఇంకా వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలాగా చెక్కు తీసేసుకొని ఇంకా వీటిని కూడా మనందరికీ తెలిసిందే కదండి, మాగాయి ముక్కలు మనం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కోసుకుంటూ ఉంటారు. నేనైతే ఇంక చిన్న చిన్న బిల్లల్లాగా కోసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ కత్తిపేటతోటి చక్కగా ఇలాగా ముక్కలన్నీ కూడా తరిగేసుకుంటున్నాను. మీకు ఒరుగులు కావాలంటే కనుక ఈ కాయ భలే సూట్ అవుతుందండి. ఈ ఒరుగులు ఏంటంటే మనకి ఎక్కువ పులుపు అవసరం లేదు. మన పప్పుల్లోనూ ఇగురుల్లోనూ ఏదైనా కూరల్లో వేసుకోవాలంటే కనుక ఇప్పుడు ఈ టైంలో చక్కగా ఈ ఉప్పు రాసేసండి. చక్కగా ఎండలోనూ ఒక 4-5 రోజులు బాగా ఎండ కాసినప్పుడు ఎండబెట్టుకున్నామంటే చక్కగా ఒరుగులు కూడా అవుతాయండి. ఆ ఒరుగుల్ని మన డబ్బాలో బయటైనా సరే చక్కగా పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు డబ్బాలో పెట్టుకొని. ఇంకా అవి మనం కూరల్లో వాటిల్లో వండుకోవచ్చండి. అయితే ఇవి ఇంకా నేను ఇలా అన్నీ చెక్కేసుకున్న తర్వాత ఇవి వచ్చేసరికి ఒక కుంచుడు ముక్కలకైతే అలా అయినాయండి. ఈ ముక్కలన్నింటికి ఉప్పు అయితే పట్టించాలి కదండి. మన దగ్గర ఉన్న కళ్ళుప్పు, అది కూడా పింక్ సాల్ట్ అండి. ఈ పింక్ సాల్ట్ ఏంటంటే ఒక అర కేజీ తీసుకున్నాను. అంటే లెక్క అయితే తవుడండి, తవుడు ఉప్పు అయితే పడుతుంది కంపల్సరీ మనకు కొంచెం ముక్కలకి. ఇంకా ఈ తవుడుప్పును వేసేసుకొని అందులో నేను రాల్ సాల్ట్ అండి, పింక్ సాల్టే వాడుతున్నాను. ఇదైతే మనకి తడి ఉండట్లేదు చేతికి. తర్వాత మనకి అందులోను కొంచెం ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది, మంచిది అంటున్నారు కదా అని చెప్పేసి పింక్ సాల్టే వాడానండి పచ్చళ్ళకు కూడా ఈ సంవత్సరం. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక 2-3 స్పూన్లకి అలా ఉంటుంది. ఇంకా పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చేయి పెట్టకుండా ఇలా కొంచెం పైకి కిందకి కుదిపామంటే చక్కగా కలిసిపోతుంది. ఇక దీన్ని ఒక 3 రోజుల పాటు ఊరపెడతామండి. లాస్ట్ మీకు వీడియోలో కూడా చెప్పానండి, బాదామి కాయలతోటి చక్కగా మాగాయికి ఇలా ఊరబెట్టే దాన్ని కూడా చూపించాను మీకు. సేమ్ అదే ప్రొసీజర్లో ఇప్పుడు పెద్ద రసాల ముక్కలు కూడా అలాగే నేను ఊరబెట్టుకుంటున్నాను. ఇలా ఊరబెట్టుకొని మనం చక్కగా ముక్కలు అనేవి చక్కగా ఇలా ఊరిపోయి నీరు అనేది ఇలా వస్తుంది కదండి. పెద్ద రసాలకు కూడా నీరు ఎక్కువగానే వస్తుందండి. చిన్న రసాలకి, పెద్ద రసాలకి, జలాలకి నీరు ఎక్కువగా వస్తుంది. మాగాయ పచ్చడికి గుజ్జు గుజ్జుగా రావడానికి బాగుంటుందండి. అయితే ఆ ముక్కల్ని ఇలాగ కొంచెం ఆ బెజ్జాల గిన్నెలోకి అలాగ నొక్కి పెట్టి అలా పక్కన పెట్టుకున్నామంటే చక్కగా నీరంతా కిందకి దిగిపోతుంది. చేత్తో పిండేసినా వచ్చేస్తుందండి. కొంచెం లాస్ట్లో కొంచెం మీకు ఇలాగ జల్లెడతో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి ఇలా చేశాను. అయితే ఈ ముక్కల్ని చక్కగా పలచటి క్లాత్ వేసుకొని ఎండ రాకముందే చక్కగా పొద్దున్నే వేసేసుకున్నామంటే సాయంత్రానికి ఆల్మోస్ట్ ఎండుతాయండి. అలాగే ఒక 2-3 అలా ఎండిన మాగాయ ముక్కలను గుప్పుడైతే తీసుకొని జిప్లాక్ కవర్లో కానీ గాజు సీసాలో కానీ చక్కగా భద్రపరచుకోండి. ఎప్పుడైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు మాత్రం భలే ఉపయోగపడతాయండి. 4 ముక్కలు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పట్టుకెళ్ళండి చక్కగా ప్యాక్ చేసి. అప్పుడు మనకి వాంతింగ్ అనేది సింటమ్స్ ఎవరికైనా వచ్చినా లేదంటే మనకు అనిపించినా కూడాను ఒక బద్ద అలా తీసుకొని చక్కగా ఈ ఉప్పులో ఉన్న ఆ మామిడి బద్దని నాలుక కింద పెట్టుకొని చక్కగా చప్పరిస్తూ ఉన్నామంటే ఆ వాంతింగ్ సింటమ్స్ అనేదే ఉండదండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాకు ఆ ఇబ్బంది ఉంది కాబట్టి నేను చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నానండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అలాగే ఇంకా ఈ ముక్కలతో పాటు గుజ్జును కూడా ఒక 3 రోజుల పాటు బాగా ఎండిన తర్వాత, అంటే మరీ ఒరుగులు అయిపోక్కర్లేదండి, తర్వాత మరీ పచ్చిగా కూడా ఉండకూడదు. ఇంకా అలా ఇదిగోండి చేతికి తడి అంటుకోకుండా ఎలా ఎండిందో చూసారు కదా, అలాగే ఉండేంత వరకు చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. అలా ఎండిన తర్వాత ఇంకా ఒక గాజు సీసాలో కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అందులోనూ చక్కగా ఆ ముక్కలు అనేవి వేసేసుకొని, ఆల్రెడీ మనకి ఈ వీటితో పాటు ఎండిన గుజ్జు అయితే ఉంది కదా, ఆ గుజ్జును కూడా ఇందులో వేసేసి ఇంకా మనం అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పటికప్పుడు చక్కగా కొంచెం కొంచెంగా ఒక ముద్ద ముద్ద కింద తీసుకొని మనం తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్ మాగే రెడీ అయిపోతుందండి. ఇంక ఇది ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా చక్కగా ప్యాక్ చేసి ఇవ్వచ్చు. అలాగే ఇంకా మనకి ఒకసారి కలిపేసుకోవాలంటే కూడా ఇప్పుడు ఈ కుంచుడు ముక్కలకి చక్కగా మనకి కొలత కూడా చెప్పేస్తానండి. నేనైతే ఇప్పుడు తాలింపు పెడతలేదండి. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోస్లో మీకు చూపించాను తాలింపు పెట్టిన ఇంకా ఉంది కదా అని చెప్పేసి. ఇదైతే నేను తర్వాత తాలింపు పెట్టుకుందామని చెప్పి ఇలా గుజ్జు ఆ రెండు కలిపేసి పెట్టేసుకుంటున్నాను. ముక్క పులుపుని బట్టి కారం అనేది మనం చూసేసుకోవాలండి. లేదంటే కనుక ముక్క పులుపు ఎక్కువగా ఉందంటే కారము ఉప్పు అన్నీ ఎక్కువే పడతాయి. అయితే నేను వచ్చేసరికి ఉప్పు ఆల్రెడీ వేసేసాను కాబట్టి ఒక తవుడు ఉప్పు ఇందులోను, ఇంకా కారం వచ్చేసరికి తవుడు మీద కొంచెం ఒక సోలడ్ అయితే వేస్తానండి. అలాగే ఒక అర సోలడికి అలా కొంచెం ఆవపిండి, ఇంకా ఒక అర సోలడికి తక్కువగా మెంతిపిండి వేసేసి ఇంకా ఆ మూడు కలిపేసుకున్నాక అందులో ఆవపిండి మెంతిపిండి అనేది చాలా తక్కువ ఉంటుందండి. అందుకే మాగాయ పచ్చడి మంచిది కాదుగా, హెల్త్ బాగోలేని కూడా చక్కగా తినొచ్చు అని చెప్పేసి తీసుకుంటారు. అయితే అవి అలా వేసేసుకొని చక్కగా మనం పోపు అనేది వేసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి. చాలా ఈజీ. అయితే ఇదైతే ఇంకా అలా చక్కగా నేనైతే డబ్బాలో పెట్టేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయలండి, ఆవకాయకి ఏంటంటే వెల్లుల్లిపాయలు మనం ఒలుచుకోవడం కూడా ఒక పెద్ద పనే. ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక మనకు తొందర తొందరగా అయిపోతుంది. ఒకళ్ళమే అయితే చేతికి గోరు నొప్పి రావడం అలా ఉంటుంది కదా ఒలిచేటప్పుడు, మనకి ఈజీగా కూడా రావాలంటే కనుక చక్కగా ఈ వెల్లుల్లిపాయలు ఏంటంటే పాయల కింద తీసేసుకొని కొంచెం ఆయిల్ రాసి ఎండలో పెట్టిన తర్వాత కొంచెం ఒక క్లాత్లో వేసి ఒకసారి రెండు సార్లు ఇలాగ ఏదైనా మనకి చపాతీ చేసే కర్రతోటి కొంచెం ఇలా ఒత్తినట్టుగా చేసామనుకోండి, చక్కగా ఒలుచుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, నేను అలాగే చేశాను. ఇంకా ఆ వీడియో కొంచెం స్కిప్ అయిందండి, మీకు చూపించేదాన్ని వివరంగా. ఇంకా ఒలుచుకున్న తర్వాత చూసారు కదా ఎంత ఈజీగా అంటే చాలా, నాకు ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఒక కేజీన్నర గుడ్లు అయితే ఒలిచేసానండి. ఇవి వచ్చేసరికి నేను ముందు రోజే ఒలిచేసుకున్నానండి. ఇవి అంటే కాయలు మనకి తెచ్చినప్పుడు కొద్ది పని ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ అవి క్లీన్ చేసుకోవడం అవన్నీ ఇంట్లో పనులు అని చెప్పేసి ఇంకా ముందు రోజే నేనైతే ఒలిచేసుకొని వీటిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి ఆ ఫ్లేవర్ పోతుంది, అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. అలా బయట కూడా ఉంచేయకుండా ఆయిల్లో వేసేసామనుకోండి. ఇది నేను గానుగాడించుకున్న నువ్వుల నూనె అండి. ఇది ఈ నువ్వుల నూనెలో కొంచెం వేసేసాను. వేసేసి ఇందులోను ఒక స్పూన్కి అలాగా 2 స్పూన్లకి ఉప్పు, ఒక 2 స్పూన్లకి కొంచెం కారము వేసేసి మనం చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇవి నూనెలో ఊరుతూ ఉంటాయి కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ అనేది పాడవదు, చక్కగా ఉంటుందండి. ఇంకా ఆవకాయ పచ్చడిలో మనం వేసుకునేటప్పుడు ఇంకా వేసేసుకోవడమే డైరెక్ట్గా. మన మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇవి అందులో వేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఇదైతే మనకి ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే వెల్లుల్లిపాయలు ఒలిచేతే కొంచెం పని కదండి మనకి. ఇంకా ఇది ఒలిచేసుకుని పక్కన పెట్టుకొని ఇలా చేసుకున్నామంటే ఆవకాయ పెట్టుకున్న రోజుని ముక్కలు తెచ్చుకొని క్లీనింగ్ చేసుకోవడం, ఆవాలు ఇవన్నీ ఆడుకోవడం, ఇవంతా కూడా పెద్ద పని ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుందని చెప్పి అయితే ఇలా చెప్తున్నానండి మీకు. ఆవకాయ కలిపేటప్పుడు కంపల్సరీ కొంచెము తవ్వ ఉండాలండి. వీటితో కొలిస్తే పక్కా కొలతలు గ్యారంటీ అని చెప్పాను కదండి. అలాగే మన తాతల ముత్తాతల నుంచి వస్తున్నాయండి ఈ తవ్వ కానీ ఈ కొంచెం కానీ. అయితే ఈ పెద్దది కొంచెం అంటారు, చిన్నది తవ్వ అంటారండి. తవ్వతోనేమో మనకి కారము, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు కలుస్తారు. ఇంకా ఈ కొంచెంతోనేమో ముక్కలు కొలుస్తారండి. మనం ఆవకాయ అయినా మాగాయ అయినా ఈ ముక్కలతో కరెక్ట్ కొలతండి. ఒకవేళ కొంచెం లేకపోతే ఇలాంటి తవ్వైనా కొని తెచ్చుకోండి. ఇది ఉందనుకోండి, దీంతో అయితే 8 తవ్వలు వేసామంటే ఒక కుంచుడు లెక్క అండి. అదే 4 తవ్వలు వేస్తే అడ్డుడని లెక్క వస్తుంది. అలాగే మీకు సోల అనేది ఇలా ఉంటుందండి. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి కొంచెం కొంచెం పెద్దగా ఉంటుందండి. దీన్ని సోల అంటామన్నమాట. అయితే ఒకవేళ మనకి ఆ 8 తవ్వలతోటి ఇలా ఇడ్లీ పాత్ర ఏదైనా ఉంటే కనుక ఆ ఇడ్లీ పాత్రలో వేసి చూడండి, పర్ఫెక్ట్గా మనకి కొంచెం లెక్క వచ్చేస్తుందండి. మన ఇంట్లో ఇలాంటివి చాలా మటుకు ఉంటూనే ఉంటాయి కదా ప్రతి ఇంట్లో ఇడ్లీ పాత్ర అనేది. అలా కూడా కొలత వేసేసుకోవచ్చు ఈ తవ్వతోటి. ఇంకా ఇదండి, మీకు పర్ఫెక్ట్ కొలతలు కావాలంటే కనుక ఇలాంటివి తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడైనా ఆవకాయకి కానీ దేనికైనా ఉపయోగపడుతుంది, పిండ్లు కొలతకైనా సరే చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను.